మనం డైలీ న్యూస్లో వింటాం, డాలర్ స్ట్రాంగ్ అయింది, రూపీ వీక్ అయింది అని. కానీ అసలు డాలర్ ఎందుకు అంత పవర్ఫుల్? అమెరికా మనీ కాబట్టి పవరా, లేక వేరే రీజన్ ఉందా? సింపుల్గా చెప్పాలంటే డాలర్ వాల్యూ పేపర్ వల్ల కాదు, నమ్మకం వల్ల. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం ఒక పేపర్ మీద 1000 అని రాసి ఇస్తే ఎవరూ యాక్సెప్ట్ చేయరు. కానీ సేమ్ పేపర్ ఆర్బీఐ ప్రింట్ చేస్తే అందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకు? Because మనకి ఆర్బీఐ మీద నమ్మకం. అదే కాన్సెప్ట్ వరల్డ్లో జరుగుతుంది with dollar. Second World War తర్వాత అమెరికా వరల్డ్లో స్ట్రాంగెస్ట్ ఎకనామీ అయింది. అప్పుడు చాలా కంట్రీస్ అనుకున్నాయి ఒక కామన్ మనీ ఉండాలి అని. అప్పుడు డాలర్ని సెంట్రల్ కరెన్సీగా చూస్ చేశారు. అప్పటి నుండి ఆయిల్, గోల్డ్, ఇంటర్నేషనల్ ట్రేడ్ అన్ని డాలర్స్లో డీల్ అవుతున్నాయి. అమెరికా ఇప్పుడు డాలర్ ఎక్కువ ప్రింట్ చేసినా వాల్యూ సడన్గా తగ్గదు. ఎందుకంటే ఆ బర్డెన్ వరల్డ్ మొత్తం మీద స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు డాలర్ స్ట్రాంగ్ అయితే రూపీ వీక్ అవుతుంది, ఆయిల్ కాస్ట్లీ అవుతుంది, పెట్రోల్, ఫుడ్ ప్రైజెస్ అన్నీ పెరుగుతాయి. అంటే డాలర్ మూమెంట్ డైరెక్ట్గా మన డైలీ లైఫ్ని టచ్ చేస్తుంది.